హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఈ రోజుల్లో పిల్లలు పుట్టకపోతే సాధారణంగా అందరూ ఏం చేస్తారు? హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటారు. అలా తన మొగుడొచ్చి హాస్పిటల్లో చూపించుకోలేదని ఆమె ఏం చేసిందో ఈ స్టోరీలో తెలుసుకోండి. నేను మీకు ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఇది మా అమ్మమ్మ గారి ఊరిలో నాకు మా పొలం కౌలుకి తీసుకున్న రాములు కోడలు రమ్యకి జరిగిన కథ. నేను ఉద్యోగరీత్యా బెంగుళూరులో ఉంటున్నాను. నన్నందరూ కామేష్ అని పిలుస్తారు. నా వయసు ఇరవై ఏడు. మా అమ్మమ్మ వాళ్ళది పల్లెటూరు. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది అంటే మా ఫ్యామిలీ అందరూ వచ్చారు. నేను కూడా ఆఫీస్కి వారం రోజులు సెలవు పెట్టి వెళ్ళాను. ఇంట్లో అంతా హడావిడిగా ఉంది. పలకరింపులు అవి అన్నీ అయిన తర్వాత ఏమి తోచక అలా నడుచుకుంటూ కొబ్బరి తోటల మధ్యలో తిరుగుతున్నా. ఆ పక్కనే ఒక పెంకుటిల్లు ఉంది. అందులో మా ఇంట్లో పనిచేసే రాములు వాళ్ళ ఫ్యామిలీ ఉంటున్నారు. రాములు మా కొబ్బరి తోటలో పనిచేస్తాడు. కొబ్బరికాయలు కోయటం, అలాగే అవి పట్నంలో అమ్మటం, వచ్చిన డబ్బులు మాకిచ్చేవాడు. మంచి నమ్మకస్తుడు. రాములు ఇంట్లో వాడి పెళ్ళాం, కొడుకు, కోడలు కలిసి ఉంటారు. ఆ రోజు రాత్రి భోజనం చేసిన తర్వాత ఇంట్లో అందరూ అమ్మలక్కల ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. నాకు నిద్ర పట్టక అలా ఆరు బయట తిరుగుదామని వెళ్ళాను. పల్లెటూరు కదా, స్ట్రీట్ లైట్స్ అన్నీ ఆపేసి ఉన్నాయి. చంద్రుడు వెన్నెలలో సాంగ్స్ వింటూ నడుచుకుంటూ వెళ్తున్నా. తిరిగి వస్తున్నప్పుడు రాములు ఇంట్లో సన్నని దీపపు కాంతిలో ఏదో నీడ కనిపిస్తుంది. సాంగ్స్ ఆపేసి చుట్టుపక్కల చూశా, ఎవ్వరూ లేరు. కానీ ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఆ సౌండ్స్ వచ్చేవైపు మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నా. మనసులో, రాములు పెళ్ళాం మా ఇంట్లో రేపటి పనులకి సాయం చేస్తుంది, మరి ఎవరై ఉంటారు అనుకుంటూ దగ్గరికి వెళ్ళాను. కిటికీ సందులో నుంచి లోపల సీన్ చూస్తే మతిపోయింది. రాములు వాళ్ళ కోడలితో చాలా సన్నిహితంగా ఉన్నాడు. కొడుకు వ్యాపారం పట్నంలో ఉండటం వల్ల వారానికి మూడు రోజులు ఇంట్లో ఉంటాడు, నాలుగు రోజులు పట్నంలో ఉంటాడు. ఇది రాములు బాగా వాడుకుంటున్నాడు.
నా కొడుకు సరిపోవటం లేదే నీకు, నేను కావాలా అన్నాడు. నీ కొడుకు పనోడైతే ఈ తిప్పలు నాకెందుకు? అందుకే కదా నిన్ను ముగ్గులోకి దించింది. అంటే నా కొడుకు నిన్ను సుఖపెట్టడం లేదా? రెండు నిమిషాల్లో అటు తిరిగి పడుకుంటాడు. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఇదే పరిస్థితి. అందుకే నా కడుపులో కాయ కూడా కాయలేదు. డాక్టర్కి చూపించుకోమంటే వినడు, నన్ను చూపించుకో అన్నాడు. అందుకే నీ దగ్గర చూపించుకుంటున్నా అంది. నేను ఇంకా తిరిగి ఇంటికి వచ్చేసి పడుకున్నా. నిద్రలో కూడా వాళ్లే కనిపిస్తున్నారు. తర్వాత రోజు పొద్దున రాములు మా ఇంటికొచ్చాడు. మా ఇంట్లో వాళ్ళు రాములకి సరుకులు లిస్టిచ్చి ఈరోజు సాయంత్రానికి కావాలి అని చెప్పి డబ్బులిచ్చి పంపించారు. ఇప్పుడు రాములు సంతకి వెళ్ళాడు. కొడుకు పట్నంలో ఉన్నాడు. రాములు పెళ్ళాం మా ఇంట్లో వాళ్ళకి సహాయం చేస్తుంది. ఇదే మంచి ఛాన్స్ అని ధైర్యం తెచ్చుకొని అలా రాముడింటికి బయలుదేరాను. డోర్ కొట్టాను, ఎవ్వరూ రాలేదు. అలా మెల్లిగా పెరటి వైపుకి వెళ్ళాను. అక్కడ బాత్రూం లోపల నీళ్ల శబ్దం వినిపిస్తుంది. అంటే రమ్య లోపల స్నానం చేస్తుంది అనుకున్నాను. ఏదైతే అదైందని ధైర్యం చేసి ఒక పది నిమిషాల తర్వాత వాళ్ళింటి తలుపు కొట్టాను. రమ్య అప్పుడే స్నానం చేసిందేమో, ఒంటి మీద ఇంకా నీటి చుక్కలు ఉన్నాయి. తెల్లని రవిక దానిమీద నీలం చీర కట్టుకొని తలుపు తీసింది. కామేష్ బాబు, మీరేంటి ఇలా వచ్చారు? ఇప్పుడేనా వచ్చింది? హా, ఇప్పుడే వచ్చా అన్న కొంచెం తడబడుతూ. నా తడబాటు చూసి రమ్యకి అనుమానం వచ్చింది. ఏంటి ఇలా వచ్చారు? తన వైపు అదోలా చూస్తూ కొబ్బరి బోండం నీళ్లు తాగాలి అనిపించి వచ్చాను అన్న. రమ్య కొంచెం కోపంగా చూస్తూ, మా మామ సంతకి పోయాడు, సాయంత్రం వస్తాడు, వచ్చిన తర్వాత చెట్టు నుంచి దింపి పంపిస్తా అంది. ఇంకా నా చూపు తిప్పుకోకుండా, పోనీ మీ ఆయన ఉంటే చెప్పు, తీసి పెడతాడు, ఆయన పట్నంలో ఉన్నాడు అంది నిట్టూరుస్తూ. సరే అయితే కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అనగానే రమ్య లోపలికి వెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చి నాకిచ్చింది. నేను తాగుతుండగా, ప్రేంబాబు, మీరు నిన్న రాత్రి ఎక్కడ ఉన్నారు? నేను భయపడి తడుముకుంటూ, నిన్న రాత్రి ఇంట్లోనే ఉన్నా. అబద్ధాలు చెప్పకండి, రాత్రి మీరు మా పడక గది వైపు చూడటం నేను చూశా. అలాగే ఇందాక స్నానం చేస్తుంటే కూడా మీరు వచ్చి చూశారని నాకు తెలుసు. నేను ఇప్పుడే వచ్చాను, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావో? మీరు వేసుకున్న షర్టు నేను గుర్తుపట్టలేదనుకున్నారా? ఇందాక మీరు తిరిగి వెళ్తుంటే నేను చూశాను మిమ్మల్ని. ఆ మాటలు విన్న నాకు ఒక్కసారిగా పొలమారింది. రమ్య మెల్లిగా నా తల మీద తట్టుతూ, నాకు తెలుసు బాబు, రాత్రి నేను మామతో ఉండగా మీరు చూడటం నేను గమనించా.
అలా అంటూనే నా షర్ట్ మీద పడిన నీళ్ళని తన పైట తీసి తుడుస్తుంది. ఇప్పుడు నా ఎదురుగా రమ్య రవిక మీదుంది. తనని అంత దగ్గరగా చూడటంతో కరెంటు షాక్ కొట్టినట్లుగా ఉంది. రాత్రి నువ్వు వెళ్ళేటప్పుడు ఏదో అలికిడైతే బయటికి వచ్చి చూశా. అక్కడ గోడ మీదున్న మరకలు చూసి కన్ఫర్మ్ చేసుకున్నా అంది. ఇంకా ఎలాగో విషయం తెలిసింది కదా అని, అవునే నేను రాత్రి మీ మామ కోడలు సరసాలు మొత్తం చూశా. నిన్న రాత్రి నిన్నలా చూసిన దగ్గర్నుంచి నీతో ఎలాగైనా ఎంజాయ్ చేయాలని ఇలా వచ్చా. కబుర్లు చెప్పడమేనా చేసేదేమన్నా ఉందా అని నన్ను లోపలికి లాక్కొని తలుపు గడియపెట్టింది. అరగంటకి అలిసిపోయి తన మీద వాలిపోయాను. కామేష్, ఇప్పటిదాకా ఇలాంటి సుఖాన్ని నాకు నా మామ కానీ నా మొగుడు కానీ ఇవ్వలేదు. మొత్తం ఈరోజు మూడు సార్లు వణుకు పుట్టించావు అని నా నుదుటి మీద ముద్దు పెడుతూ చెప్తుంది. నేను కూడా నీలాంటి ఆడదాన్ని చూడటం ఇదే మొదటిసారి. ఇంకా ఇక్కడ ఉన్నన్ని రోజులు నేను నీ సొంతమని చెప్తూ మళ్ళీ మీదకు లాక్కున్నా. అమ్మో, ఇలా వదిలితే మళ్ళీ ఇంకొకసారి వణుకు పుట్టించేలా ఉన్నావు. ఇంకా మీరు వెళ్తే నేను ఇంటి పనులు చక్కపెట్టుకోవాలి అని చెప్పి లేచింది. నేను కూడా బయటికి వెళ్ళి తినేసి పడుకున్నా. అలాగా ఆ వారం మొత్తం రమ్యతో ఎంజాయ్ చేశాను. నేను బెంగుళూరు వెళ్ళి నా పనిలో పడిపోయాను. ఒకరోజు ఇంట్లో వాళ్లతో మాట్లాడుతూ ఉంటే తెలిసింది రమ్యకి కవల పిల్లలు పుట్టారు అని. నేను ఓ వీకెండ్లో అమ్మమ్మ ఇంటికి వెళ్ళాను. అక్కడ రమ్యని కలిశాను. రాములు నన్ను ఆత్మీయంగా స్వాగతించాడు. అతని ముఖంలో ఆనందం తొర్లుతూ కనిపించింది. ఇంకొక వైపు రమ్య నా వైపు చూసి కన్ను కొట్టి ముసిముసిగా నవ్వుకుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ ఇంతటితో అయిపోయింది. స్టోరీ నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.